హాయ్ అండి, అందరికీ నమస్కారం. నిన్నటితో పోలిస్తే ఈరోజు కోలార్ మార్కెట్లో 10, 20, 30 రూపాయలు, 40 రూపాయల వరకు టాప్ రేట్లు అనేది పెరిగిందండి. నిన్న చాలా వరకు దారుణంగా చాలా వరకు తక్కువగా రేట్లు పడింటే కూడా ఈ రోజు అనేది కొద్దిగా సుధారించి 10, 20, 30 రూపాయలు అనేది పెరిగిందండి. మొదట స్టాక్ సమాచారానికి వస్తే కనుక స్టాక్ అనేది నిన్న వచ్చిన మాదిరిగానే ఎక్కువ స్టాక్ అనేది వచ్చిందండి. స్టాక్లో ఎటువంటి తగ్గుదల లేదు, కానీ వచ్చినటువంటి కాయల్లో క్వాలిటీ కాయలు అనేది బాగుంటాయి కాబట్టి ఈ రోజు రేట్ అనేది 10 నుండి 20, 30 రూపాయల వరకును పెరిగిందండి. ఇక మొదట కేఎన్ఎన్ మార్కెట్లో చూస్తే కనుక 15 కేజీల బాక్సు నాటికాయలు 50 రూపాయల నుండి ప్రారంభమై టాప్ క్వాలిటీ చూస్తే కనుక 15 కేజీల బాక్సు 250 రూపాయల వరకు టాప్ రేట్లు అనేది పడిందండి. హైబ్రిడ్ విషయానికి వస్తే కనుక 300 రూపాయల వరకు 15 కేజీల బాక్స్లో పడిందండి. ఇక సిఎంఆర్ మండి విషయానికి వస్తే కనుక నాటికాయలు 50 రూపాయల నుండి 230 రూపాయలు అండి. నిన్న చూస్తే కనుక 200 రూపాయల వరకు పడిందండి. సీడ్స్లో 50 రూపాయల నుండి 250 రూపాయలు అండి. ఆంధ్ర పరిసర ప్రాంతాలు చూస్తే కనుక కాయలు 50 రూపాయల నుండి 200 రూపాయల వరకు పడిందండి. నిన్నటితో పోలిస్తే కొద్దిగా మెరుగని చెప్పొచ్చు. ఇక ఎస్ఎల్వి 999 అండి చూస్తే కనుక 60 రూపాయల నుండి ప్రారంభమై నాటికాయలు నిన్నటితో పోలిస్తే నిన్న 180 రూపాయల వరకు టాప్ రేట్లు అండి. ఈ రోజు దాదాపుగా 50 రూపాయలు అనేది పెరిగిందండి. 230 రూపాయల వరకు టాప్ రేట్లు అనేది పడిందండి. హైబ్రిడ్ 60 రూపాయల నుండి 210 రూపాయలు అండి. ఆంధ్ర పరిసర ప్రాంతాల కాయలు చూస్తే కనుక 60 రూపాయల నుండి 180 రూపాయల వరకు టాప్ రేట్లు అనేది పడిందండి. ఇది కోలార్ మార్కెట్లో నిన్నటి పైన చూస్తే కనుక 50 రూపాయల వరకు టాప్ రేట్లు అనేది పెరిగిందండి. ఇక ఈ రోజు బాగేపల్లి మార్కెట్లో చూస్తే కనుక 15 కేజీ బాక్సు నిన్నటితో పోలిస్తే 10, 20 రూపాయలు అనేది రేటు పెరిగిందండి. నిన్న 220 రూపాయలు, 230 రూపాయల వరకు టాప్ రేట్లు అనేది పడిందండి. ఈ రోజు చూస్తే కనుక 250 రూపాయల వరకు టాప్ రేట్లు అనేది పడిందండి. నిన్నటి పైన 20 రూపాయలు అనేది పెరిగిందండి. ఇక ఢిల్లీ మార్కెట్ విషయానికి వస్తే కనుక ఈ రోజు నాటికాయలు చూస్తే కనుక అక్కడ 25 కేజీల బాక్సులు ఉంటాయండి. 450 రూపాయలు నుండి క్వాలిటీని బట్టి 600, 650, క్వాలిటీ బాగుంటే కనుక 700, 750 రూపాయల వరకు క్వాలిటీ పైన డిపెండ్ అవుతుందండి. టాప్ రేటు 750 రూపాయలు అండి నాటికాయల్లో 25 కేజీల బాక్సు. ఇక హైబ్రిడ్ విషయానికి వస్తే కనుక హైబ్రిడ్లోను వివిధ రాష్ట్రాల ఇంకా వచ్చినటువంటి కాయల టాప్ రేట్లు చూస్తే కనుక 400 రూపాయల నుండి 600, 650 రూపాయల వరకు టాప్ రేట్లు అనేది పడిందండి క్వాలిటీని బట్టి.